నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మంగళగిరి ప్రజల కోసం యువనేత నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు అనూహ్య స్పందన లభిస్తోంది. నియోజకవర్గం నలుమూలల నుంచి వివిధ వర్గాల ప్రజలు ఉండవల్లిలోని నివాసానికి చేరుకుని యువనేతకు తమ సమస్యలు విన్నవించుకుంటున్నారు. ఉదయం 7 గంటల ప్రాంతానికి వందలాది మంది ప్రజలు వినతి పత్రాలతో ఇంటి వద్ద బారులు తీరుతున్నారు. మంగళగిరి ప్రజలను తమ కుటుంబ సభ్యులుగా భావించే లోకేష్ ప్రతి ఒక్కరి సమస్యల్ని వింటూ నేనున్నానని భరోసా ఇస్తున్నారు. అంగన్వాడీలు, ఉపాధ్యాయులు తాము ఎదుర్కొంటున్న సమస్యల్ని యువనేత దృష్టికి తీసుకుని వచ్చారు. విద్య, వైద్య ఖర్చులకు సాయం అందించాలని పలువురు కోరారు. వైసీపీ నేతలు అధికారాన్ని అడ్డుపెట్టుకుని తమ భూములు బలవంతంగా లాక్కున్నారని, తమకు న్యాయం చేయాలని యువనేతకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందాయి. అందరి సమస్యని ఓపికగా విన్న లోకేష్ సాధ్యమైనంత త్వరగా పరిష్కారం చూపుతామంటూ భరోసా ఇవ్వడం జరిగింది.
మంగళగిరి ఈద్గాలో బక్రీద్ సందర్భంగా మంగళగిరి శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడారు. గంజాయి విషయంలో పోలీసులు కఠినంగా వ్యవహరించాలి. 100 రోజుల్లో గంజాయి రాష్ట్రంలో అరికట్టాలి. పోలీసులకు మంత్రి లోకేష్ ఆదేశాలు జారీ చేశారు. గంజాయిపై తన పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు హోంమంత్రిని, పార్టీ అధ్యక్షుడిని, పోలీసు ఉన్నతాధికారుల్ని కలిసి వివరించారు. తనను గెలిపించిన మంగళగిరి ప్రజలకు సేవ చేసేందుకు కృషి చేస్తాం. హామీ ఇచ్చిన ప్రతి కార్యక్రమం చేసేందుకు ప్రణాళిక రూపొందించుకుంటానని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు శాంతియుతంగా ఓర్పుగా ఉండమన్నారనే విషయం గుర్తుంచుకుని దాడులకి దిగలేదని తిరిగి తమపై ఎలా ఆరోపణలు చేస్తున్నారంటూ ప్రశ్నించారు.
اللهم بارك لنا في الموت وفيما بعد الموت. اللهم أعنا على ذكرك وشكرك وحسن عبادتك. اے مولا ہمارے ظاہری باطنی تمام گناہ کبیرہ، گناہ صغیرہ کو معاف فرما، تو فرما۔ خان کی معاف جزائے خیر عطا فرما۔ یا الہی العالمین، کی ضروریات کی مولا تو ترقی عطا فرما۔ یا الہی عطا فرما۔ جو بے گھر ہے مالک اللہ تو ان کو سہارا عطا فرما۔ یا الہی العالمین، جو بے روزگار ہے مولا تو حلال روزی کمانے کی توفیق عطا فرما۔
الذين أنعمت عليهم غير المغضوب۔
हमारा हाथ होता है, एक मिसाल है। हर एक इंसान, यहाँ जितने भी लोग बैठे हैं, हर एक इंसान।
అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు. Thank you.
Sir, గంజాయి కేసులు గతంలో ఎక్కడికక్కడ ఆపేశారు. అంటే దొరికినవి దొరికినట్టు పట్టుకున్నారు కానీ దాని లోపలికి వెళ్ళలేదు. అసలు దొంగలు ఎవరు దొరకలేదు.
నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీస్ సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను. మొదటి 100 రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని నేను చెప్పాను. ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి, హోంమంత్రి గారిని కూడా కలిసి, నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది. పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనం అయినాయో నేను చూశాను. మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను. మేడం గారు కూడా సమీక్ష పెడతా అన్నారు, సెబ్తో రివ్యూ చేస్తా అన్నారు. ప్రజలందరూ చూస్తారు కదా, మొదటి 100 రోజులు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది.
స్వామి 10 రోజులు కూడా అవ్వలేదు స్వామి. అది కాదు, మీడియా మిత్రులందరూ వెళ్ళి 10 సంవత్సరాలుగా పనిచేసిన శాసనసభ్యుడిని అడగాలి ఏం చేశారు. 10 రోజులు అవన్నీ లోకేష్ని అడిగితే ఎట్లా ఉంటుంది స్వామి? నాకు 5 సంవత్సరాలు గెలిపించారు. ఫస్ట్ భూములు దశాబ్దాలుగా ప్రజలు నివసిస్తున్న భూముల్ని రెగ్యులరైజ్ చేసి శాశ్వత భూ హక్కు కల్పించాలి మొదటిగా నేను హామీ ఇచ్చా, దానికి కట్టుబడి ఉన్నా. డ్రైనేజు, రోడ్లు ఏర్పాటు చేయాలని నేను గతంలో హామీ ఇచ్చాను, ఏర్పాటు చేస్తాను. ఇంతేకాకుండా స్వర్ణకారులకి ఇక్కడ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాను, హామీ కట్టుబడి ఉన్నా. ఇట్లా దాదాపు ఒక 10 కీలకమైన హామీలు ఇచ్చిన వ్యక్తి మీ లోకేష్. తప్పనిసరిగా పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాను. ఇంకా శాసనసభ్యుడిగా ఇంకా మేము ప్రమాణ స్వీకారం చేయలేదు, అది ఈ వారం.
53 రోజులు అన్యాయంగా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టి చంపేందుకు వైసీపీ ప్రభుత్వం ప్రయత్నించిందని గంగాధర్ ఆరోపించారు. సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు నారా లోకేష్ పై తీవ్ర ఆరోపణలతో పోస్టు చేసిన పొన్న పోలీస్ స్టేషన్ లో టీడీపీ నాయకులు గంగాధర్ చేశారు. పొన్నపోలు సుధాకర్ రెడ్డి సృష్టించిన తప్పుడు పత్రాలతో జగన్ ప్రభుత్వం కక్ష సాధింపులు చంద్రబాబుపై తప్పుడు పంపించారని తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Telugu Desam party organisation secretary Bhiminani Vandanadevi, Telugu యువత అధికార ప్రతినిధి ఒక్కంటి అజయ్, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు Ramesh, research and TDP centre communication officer Gangadhar పాల్గొన్నారు.
మీ దగ్గర ఉంచుకుంటాం. తర్వాత దీని మీద కేసు కట్టాలి. ఇది సుధాకర్ గారు చేసిన వీడియోకు సంబంధించిన క్లిప్స్ కూడా పోలీస్ స్టేషన్లో ఇస్తున్నాము. దీన్ని వెంటనే కేసు కట్టాలని మా తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం.
పొన్నవోలు సుధాకర్ గారు, ఆయన ఒక రెడ్డి, సుధాకర్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాడు.
రెడ్డి
చంద్రబాబు నాయుడు గారు చేయని తప్పులకు చేశాడని సృష్టించి, తప్పుడు ఆ పత్రాలు సృష్టించి 53 రోజులు అన్యాయంగా జైల్లో పెట్టి చంపాలని చూసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్ రెడ్డి. జగన్ రెడ్డి చేసిన అవినీతి ఆరోపణలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీస్తాం. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన వారిని కానీ, చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు వచ్చి ఇంటి మీద దాడి చేసిన వాళ్ళని కానీ తెలుగుదేశం పార్టీ సహించదు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారిని అనేక రకాలుగా అవమానం చేసి అసెంబ్లీలో అవమానం చేసిన వాళ్ళని కూడా వదిలేది లేదు. వాళ్ళ మీద కేసులు పెడుతుంది తెలుగుదేశం పార్టీ. వాళ్ళు జైలుకు పంపడం మాత్రం ఖాయం. పొన్నాల సుధాకర్ పైన మా గంగాధర్ గారు ఈరోజు అందరం కలిసి, వందన గారు మేమందరం కలిసి ఈరోజు.
సంఘం జాతీయ అధ్యక్షుడిని, టీడీపీ రీసెర్చ్ అండ్ కమ్యూనికేషన్ మెంబర్ని.
ఇటీవల 30th డేట్న ఒక యూట్యూబ్లో చూడగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి చంద్రబాబు నాయుడు జగన్ని చంపితే ఏంది అన్నాడని, లోకేష్ గారు 21 లక్షలకి మఠం భూములు ఇది చేసుకున్నాడని, నాకు రాజధాని రైతులు 150 కోట్లు ఆఫర్ ఇచ్చారని, మన 10 కోట్ల రూపాయలు ఆనాటి డిప్యూటీ సీఎం కె కృష్ణమూర్తి ఇచ్చాడని, తర్వాత తన్ని నేను కర్నూలు నుంచి డోన్ పోయేటప్పుడు నాకు 500 మంది గార్డు చేశారు. అందులో చాలా మంది దగ్గర సంచుల్లో బాంబులు కత్తులు ఉన్న నన్ను గార్డు.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మనం గతంలో కూడా చూసాం. ఆయన ఏఏజీగా ఉన్నప్పుడు కూడా వన్ సైడు ఆయన ఒక లాయరు, ఒక చట్టం, ఒక నీతి, ఒక ధర్మం అనేది లేకుండా వన్ సైడ్ ఆయన వైసీపీ కార్యకర్తలాగా, జగన్మోహన్ రెడ్డికి అనుచరుడిలాగా ఆయన బిహేవ్ చేశాడు. తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు పెట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి పంపడానికి కూడా ముఖ్య కారకుడు, జగన్మోహన్ రెడ్డికి సహకరించినటువంటి వ్యక్తి పొన్నవోలు సుధాకర్ రెడ్డి అండి. ఆయన ఇప్పటికీ కూడా మారలేదు, ఇప్పుడు కూడా అదే అక్కస్తో ఉన్నాడు. కానీ తెలుగుదేశం పార్టీ కేడర్ ఎవరు కూడా కక్ష సాధింపు చర్యలకు దిగొద్దు అని చంద్రబాబు నాయుడు గారు ఏమైతే పిలుపునిచ్చారో ఆ పిలుపులో భాగంగానే అందరూ ఆ మాట కట్టుబడి ఉన్నారు. ఇవాళ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మరలా తిరిగి చంద్రబాబు నాయుడు గారు అలా, లోకేష్ గారు ఇలా అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. కాబట్టే మేము ఈ రోజు మంగళగిరి పోలీస్ స్టేషన్కు వచ్చి ఆయన మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ ని వెంటనే పోలీసులు దాన్ని కేసు ఫైల్ చేసి ఏమైతే ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయండి, ఆడియో.
కాపులకు తీవ్ర అన్యాయం చేసిన జగన్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పారని రాష్ట్ర తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి ఆకుల జత్య సత్య తెలిపారు. టీడీపీ కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్ లో నియోజకవర్గ కాపుదళం కన్వీనర్ రంగిశెట్టి నరేంద్ర బాబీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆకుల జయ సత్య మాట్లాడారు. పవన్ చంద్రబాబుపై ఉన్న నమ్మకంతో కాపు సామాజిక వర్గంలో అత్యధిక శాతం ఓట్లు కూటమికి రావటం కూటమి సునామీ సృష్టించిందని తెలిపారు. వైసీపీ అరాచక ప్రభుత్వాన్ని గద్దె దింపడంలో కాపు సామాజిక వర్గం పాత్ర మరవలేనిదని, ఎన్డీఏ కూటమికి మంచి మెజారిటీ వచ్చేలా కృషి చేసి అధికారంలోకి తీసుకువచ్చారని తెలియజేశారు. కార్యక్రమంలో మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, నియోజకవర్గ కాపుదళం కో కన్వీనర్ బుర్రకృష్ణ వందన, తాడేపల్లి పట్టణ తెలుగు మహిళా అధ్యక్షురాలు అన్నే కుసుమ, కాపుదళం నాయకులు విన్నకోట శ్రీనివాసరావు, పల్నాటి నాగేశ్వరరావు, గాదె శ్రీనివాసరావు, విజయ ఊర్మిళ, అడప నరేషు తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రజలందరూ కూడా రాష్ట్రంలో మంచి మార్పుని, అభివృద్ధి దిశగా ప్రజలందరూ కూడా కోరుకోవడం జరిగింది. దానికి మంగళగిరి నియోజకవర్గం తరఫున కూడా కాపు పసుపు దళం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే కాపులు తలుచుకుంటే రాష్ట్రం మొత్తం ఎలా ఉంటుంది అనే దానికి నిదర్శనంగా ఈరోజు 95% ఓటింగ్ అనేది జరగటం, అలాగే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రిని ఓడించాలనే నేపథ్యంలో ఈ రోజు జరిగినటువంటి ఎలక్షన్స్ ఒక పెద్ద పీఠాగా మనం భావించాలి. ఉదాహరణ చూసుకుంటే మంగళగిరి నియోజకవర్గంలో 25 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ రెపరెపలాడేటువంటి దానిలో మన ప్రియతమ నాయకులు నారా లోకేష్ బాబు గారికి ఈ రోజు 91,413 ఓట్ల మెజార్టీతో గెలిపించారంటే ఆయన చేసినటువంటి కృషి, తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున కష్టపడి ఆయనకి మంచి మెజార్టీని ఇవ్వడం జరిగింది. దానిలో ముఖ్యంగా కాపు పసుపు దళం నాయకులు, కార్యకర్తల యొక్క కృషి ఎక్కువగా ఉందని సందర్భంగా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మంచి పరిపాలన ఇవ్వడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే కూటమిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించి రామన్న రాజ్యాన్ని తీసుకొచ్చినందుకు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏదైతే మొదట 3 సంతకాలు చేస్తానని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దానిలో భాగంగా ఉద్యోగులకి 16,374 మందికి మెగా డిఎస్సి ద్వారా మొదటి సంతకాన్ని చేసి.
మరి మన జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో లోకేష్ బాబును గెలిపించినందుకు అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మునుపెన్నడూ జరగని విధంగా లోకేష్ బాబు గారు మనకు మాట ఇచ్చిన ప్రకారం మంగళగిరి అభివృద్ధి సాగుద్దని, అలాగే మునుపెన్నడూ లేని విధంగా 25 సంవత్సరాల్లో కనుక చూసుకుంటే వాళ్ళు చేయని అభివృద్ధి ఇప్పుడు మనం చూస్తామని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. అలాగే మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా అత్యధిక మెజారిటీతో 91 పైచిలుకు వచ్చిన మెజారిటీ తీసుకొచ్చినందుకు మీ అందరికీ, మన అందరికీ, మన కుటుంబ సభ్యులకి, అలాగే మా కాపు సోదరులకి, అలాగే జనసేన సోదరులకి, బీజేపీ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రోజున రాష్ట్రం అయితేనేమి, మంగళగిరి నియోజకవర్గం అయితేనేమి 91,414 ఓట్లతో మెజార్టీ సాధించిందంటే ఇందులో కాపు నాయకులది ప్రధాన పాత్రగా మేము భావిస్తూ ఉన్నాము. కాపు నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మేము లోకేష్ గారిలో అనేక రకాలైన వర్ణాలు చూసాము. ఓడిపోయిన లోకేష్ని చూసాము. అలాగే మంగళగిరిలో ఓడిపోయినప్పటికీ ప్రజల పక్షాన నిలబడిన లోకేష్ను చూసాము. ఒక ఫైటర్ని చూసాము. అలాగే మహిళల పక్షపాతిగా నిలబడిన ఫైటర్ని చూసాము. ఇంకా ఈరోజు మొన్న ఎమ్మెల్యే లోకేష్ గా చూసాము, ఈరోజు ఎంపీ లోకేష్ గా చూసాము. కానీ చెరగని చిరునవ్వుతో మంత్రి లోకేష్ గారిని చూసాం, చెరగని చిరునవ్వుతో.
ప్రపంచ క్రీడా వేదికపై మరో తెలుగు తేజం తలుక్కున మెరిసింది. న్యూజిలాండ్ లో గత 2 రోజుల పాటు జరిగిన ప్రపంచ ఓషియానిక్ రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్ కు మంగళగిరికి చెందిన మాత్రపు జెస్సీ రాజు భారత్కు ప్రాతినిధ్యం వహించి అద్భుతమైన క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించింది. 3 ఏళ్ల పాటు తాను ఎంతో శ్రమించి కఠోరంగా శిక్షణ పొందిన ఇన్లైన్ స్కేటింగ్ లో ప్రపంచ స్థాయి అత్యున్నత ప్రదర్శన ఇచ్చి ప్రత్యర్థులు, క్రీడాభిమానుల ప్రశంసలు అందుకుంది. 13 ఏళ్ల వయసులోనే దేశంలోనే నెంబర్ 1 స్కేటర్ గా గుర్తింపు తెచ్చుకున్న జెస్సీని roller skating federation of India ఈ ప్రపంచ స్థాయి పోటీలకు పంపింది. ఈ నెల 13వ తేదీన న్యూజిలాండ్ లోని టీఎస్బీ స్టేడియంలో ఈ పోటీలు ప్రారంభమయ్యాయి. Pacific Cup artistic open invitational competition పేరుతో ఈ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో భారత్ తో పాటు Australia, Brazil, China, Ireland, Japan, New Zealand దేశాల క్రీడాకారులు కూడా పాల్గొనడం జరిగింది. ప్రపంచ క్రీడా వేదికపై భారత జాతీయ పతాకాన్ని ఉన్నత స్థానంలో నిలిపిన జెస్సీని ఆంధ్రప్రదేశ్ రోలర్ స్కేటింగ్ అసోసియేషన్ కార్యదర్శి దామోసు చౌదరి, కోచ్ సింహాద్రి అభినందించడం జరిగింది. స్కూల్ లెవెల్ అథ్లెటిక్స్ పోటీలో 13, డాన్స్ పోటీలో 1, క్విజ్ పోటీలో 2, పెయింటింగ్ పోటీలో 1 మెడల్ ను సాధించి పిన్న వయసులోనే బహుముఖ ప్రజ్ఞశాలిగా గుర్తింపు తెచ్చుకుంది.
India, please welcome Matthew Jesse Raj.
విజయవాడ సున్నపు బట్టీల సెంటర్లోని అమ్మ కళ్యాణ మండపంలో ఆదివారం the Krishna district auto financiers association ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరానికి సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ముఖ్య అతిథిగా విచ్చేసి శిబిరాన్ని లాంఛనంగా ప్రారంభించారు. తర్వాత శిబిరాన్ని పరిశీలించి ఏ విధమైన వైద్య సేవలు అందిస్తున్నారని వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడారు. The Krishna district auto financiers association స్వర్ణోత్సవ వేడుకల సందర్భంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం శుభపరిణామమని తెలియజేశారు. ఈ నెల 19వ తేదీన అమ్మ కళ్యాణ మండపంలో రహదారి భద్రత అవగాహన సదస్సు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ వేడుకకు ప్రజా ప్రతినిధులతో పాటు జాతీయ స్థాయి ఫైనాన్స్ అసోసియేషన్ ప్రతినిధులు హాజరవుతారని తెలిపారు. కార్యక్రమంలో ఫెడరేషన్ ఆఫ్ ఫైనాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు సిహెచ్ రాధాకృష్ణ, కోనేరు బసవేశ్వరరావు, బొబ్బా నారాయణరావు, వల్లూరి నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
The Krishna district auto finance association ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం, పేదవాళ్ళకి ఉచిత మెగా మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ అమ్మా కళ్యాణ మండపంలో అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, అలాగే మిగిలినటువంటి కార్యవర్గానికి, ఫార్మర్ ప్రెసిడెంట్స్కి అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగా పబ్లిక్ సర్వీస్ చేయడానికి, సోషల్ సర్వీస్ చేయడానికి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అందరూ ప్రభుత్వం మీదే, ప్రభుత్వం దీని మీదే కాకుండా ఇలాంటి అసోసియేషన్స్, అలాగే లయన్స్ క్లబ్లు, అలాగే మన రోటరీ క్లబ్స్, ఇలాంటివన్నీ కూడా ప్రజాసేవలు ముందుండాలి. అందరం కూడా మనతో పాటు ప్రజలకు కూడా సమానమైనటువంటి వైద్య అలాగే సేవలు కానీ అన్ని కూడా అందేటట్టుగా ముందుకు వచ్చి అన్ని రకాలుగా వాళ్ళందరూ సహకారం ఉండాలి. మంచి కార్యక్రమం ఇది. హృదయపూర్వకంగా దీంట్లో భాగస్వాములైనటువంటి మెడికల్ సిబ్బందిని, డాక్టర్స్ని, అలాగే అసోసియేషన్ సిబ్బందిని, అసోసియేషన్ పెద్దల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా ప్రభుత్వం నుంచి తగిన అండగా ఉంటాం, తగిన తోడ్పాటు చేస్తాం. ఇవాళ ప్రైమరీ హెల్త్ అనేది గత 5 సంవత్సరాలుగా పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ప్రభుత్వంలో.
ఇవాళ Krishna district auto financiers association, ఇది ఒక అసోసియేషన్ ఆఫ్ ఫైనాన్సియర్స్ అండి. ఇది మేము 1974లో స్థాపించడం జరిగింది. ఈ అసోసియేషన్ ఇవాళ 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వర్ణోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ స్వర్ణోత్సవ వేడుకలో ప్రప్రథమంగా మనం మెగా మెడికల్ క్యాంపు మన ఫైనాన్సర్స్ ఆధ్వర్యంలో నిర్వహిస్తడం జరుగుతుందండి. దీంట్లో భాగంగా మనం షుగర్ టెస్ట్ నుంచి బ్లడ్ టెస్ట్ వరకు, కంటి చూపు నుంచి వినికిడి టెస్ట్ వరకు, నరాల నుంచి హార్ట్ టెస్ట్ వరకు అన్ని రకాల పరీక్షలు చేసి ఉచిత మందుల పంపిణీ కార్యక్రమం కూడా మనం చేయటం జరుగుతుందండి. అయితే ఈ అసోసియేషన్ 50 సంవత్సరాల కాలంలో ఇది 50 సంవత్సరాల వసంతాల సందర్భంగా మనం చేసే కార్యక్రమం అండి. ఈ 50 సంవత్సరాల్లో ఎన్నో
Krishna district auto financiers association ప్రారంభించి 50 సంవత్సరాల సందర్భంగా ఈ సంవత్సరం ఈ స్వర్ణోత్సవ వేడుకల్ని జరుపుకున్నాం. ప్రత్యేకించి మీరు అడిగినట్టు సర్వీస్ ఏది అంటే, మా అసోసియేషన్ ప్రారంభించిన మొట్టమొదటి సంవత్సరం 1974లోనే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్, ఈ యూనియన్కి ఆ రోజుల్లో మేము డొనేట్ చేయడం, అది మా ఫస్ట్ కంట్రిబ్యూషన్ దీంతోనే మొదలైంది. ఇది 1974లో. తర్వాత మిగిలిన యాక్టివిటీస్ ఇప్పుడు అకాడమీ లాంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో చేరటం, అలాగే హెవీ ఇంజనీరింగ్ నాకు ఇన్వెస్ట్ చేయటం, ఈ యాక్టివిటీస్లో పాల్గొంటూ ప్రత్యేకంగా ఈరోజు మాకు ఎవరైతే కస్టమర్స్గా ఉన్నారో.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ను సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ప్రారంభించారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వ హయాంలో మూతపడిన అన్నా క్యాంటీన్లను రాష్ట్ర ప్రభుత్వం త్వరలో తెరవనున్న నేపథ్యంలో హర్షం వ్యక్తం చేసిన స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడారు. రాష్ట్ర ప్రజల విధ్వంసకర పాలనకు తగిన బుద్ధి చెప్పారని, పేదల నోటి దగ్గర అన్నాన్ని లాక్కునే ప్రభుత్వానికి చమరగీతం పాడి పేదలకు పట్టెడన్నం పెట్టే ప్రభుత్వానికి పట్టం కట్టారని తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు నవనీతం సాంబశివరావు, ఎరబోతు రమణలు మాట్లాడుతూ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం వల్ల సెంట్రల్ నియోజకవర్గంలోని ప్రజలందరూ హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారని, 2 గంటల నుంచి అన్నా క్యాంటీన్ దగ్గర కిలోమీటర్ల కొద్దీ ప్రజలు బారులు తీరారని తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తొలి రోజే 5 సంతకాల్లో అన్నా క్యాంటీన్ ఉంది. అన్నా క్యాంటీన్ కానీ, పింఛను 3,000 4,000 పెంపు కానీ, ల్యాండ్ యాక్ట్ టైటిల్ని రద్దు చేయడం కానీ, డిఎస్సి మెగా డిఎస్సిని ప్రకటించడం కానీ, అట్లాగే అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రకటించడం తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం జరిగింది. ఇవాళ అన్నా క్యాంటీను మా సెంట్రల్ నియోజకవర్గంలో గతంలో 5 అన్నా క్యాంటీన్లు ఉండేవి. ఈ 5 అన్నా క్యాంటీన్లు దుర్మార్గంగా పేదవాడి పొట్టకొట్టినట్టుగా 2019 జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే తీసేశాడు. ఇవాళ మళ్ళా మా 58వ డివిజన్ మాజీ corporator Priya Jagadamba, Priya Someswararao, division party అందరూ కూడా ఈ రోజున మళ్ళా తిరిగి ప్రారంభించడం జరిగింది. ఈ రోజున అన్నా క్యాంటీన్లు త్వరలోనే పూర్తి స్థాయిలో ప్రారంభిస్తాం. పేదవాడికి పట్టెడన్నం పెడతాం. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా పేదవాళ్ళకి పండగే, పేదవాళ్ళకి అండగా తెలుగుదేశం పార్టీ రాబోయే పరిపాలన ఉంటుంది. ఈ అధికారం అనేది మాకు ఒక బాధ్యతగా భావిస్తాం. ఆ బాధ్యతని సవ్యంగా చేస్తాం. అతను అనేక అవకతవకల్లో, అనేక కుంభకోణాల్లో Jaganmohan Reddy and J gang భాగస్వాములయ్యారు. ఎన్నిటి మీద విచారణ జరుగుతాయి. ఆల్రెడీ నిన్న కూడా పార్టీ ఆఫీసులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఆఫీస్కి ఇచ్చేసి ఎమ్మెల్యేలందరితో కూడా మాట్లాడుతూ, నాయకులందరితో కూడా మాట్లాడుతూ జరిగింది.
ప్రజలందరూ హర్షధ్వానాలతో ఈ లైన్లో ఏంటి మరో చరిత్రకి నాంది పలుకుతుందా, మా ఆకలి కేకలు తీసేటువంటి ప్రభుత్వం వచ్చింది అని ఆనందదాయకాల్లో చూస్తే లైన్లు ట్రాఫిక్ అంతరాయం జరిగేటువంటి విధంగా భవిష్యత్తులో అన్నా క్యాంటీన్లు వర్ధిల్లాలనే నినాదంతో ముందుకు సాగుతున్నారంటే ఇది ఈ రోజు వాళ్ళకి వేసినటువంటి ఆకలి కాదు. గత 5 సంవత్సరాల నుంచి ఆకలి దప్పికలతో అలమాడుతూ వైసీపీ ప్రభుత్వం ఎప్పుడు దూరం అవుతుంది, మేము మా ఆకలి తీర్చినటువంటి 2014 2019 ఉన్నటువంటి నా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందనేటువంటి ఆకాంక్షతో ఓట్లు వేసి అధికారంలో తీసుకొచ్చినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే 5 సంతకాల్లో అన్నా క్యాంటీన్ కూడా పెట్టి 100 రోజుల్లోపే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్నా
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్థానిక శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ రోజున 58 రోజుల్లో మరి అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఎంతగానో పేద బలహీన వర్గాలందరూ కూడా, ఎస్సీ మైనార్టీలందరూ కూడా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో మెరుగైనటువంటి అన్నా క్యాంటీన్ పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం భావించింది. లోకల్ గా ఉన్నటువంటి పెద్దలు కూడా ముందుకు వచ్చి వారు ఈ రోజున స్టార్ట్ చేశారు. రేపు ప్రభుత్వం 1వ తారీఖు నుంచి నడిపేదానికి ముందుగా మరి అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నామని చెప్పి చెప్పడం కోసం, పబ్లిక్ లో తెలియజేయడం కోసం ఈ రోజున వారు 58 డివిజన్ కమిటీ మరి ఇక్కడ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసింది. మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం, గత ప్రభుత్వం పేదవాడికి నోటి దగ్గర అన్నం తీసేసింది, ఈ ప్రభుత్వం పేదవాడికి అన్నం పెడతా ఉంది. అదే తేడా తెలుగుదేశానికి వైసీపీకి. అది పేదవాడిని ఆకలి తీర్చే ఆలోచన చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ప్రజలు తిరస్కరించారు. పేదవాడి ఆకలి తీరుస్తాడు, పేద